పూలలో తేనె ప్రేమ, తేనెలో తీపి ప్రేమ.
ఇష్టమే కానీ ఏంటి కొద్దిగా దగ్గరికి రావచ్చు కదా.
అడిగి అడగలేక
నీ ఇష్టం ఉండదు, ఇలాంటివన్నీ నాకు ఇష్టం ఉండదు, వదిలేయండి.
ఏంటి మరి అలా ఇదించుకుంటావు? హాయ్ హర్షిత, నేను రమ్మనంగానే నా మాట మన్నించి వచ్చేవి చాలా సంతోషంగా ఉంది. కొద్దిగా మాట్లాడాలి, వస్తావా?
ఆ!
ఏ కళ్ళ జోడు కాలేజీ పాపజుడు ఎల్లారెడ్డి.
ఏంటి హర్షిత, ఎలా ఉన్నావు?
బానే ఉన్నానండి. మీరు బాగున్నారా?
ఇన్స్టాలో మెసేజ్ చేస్తాను, చేస్తే రిప్లై ఇస్తున్నావు.
హ్మ్. హ్మ్.
బయటికి రమ్మంటేనే రావు.
అంటే నాకు కొంచెం సిగ్గండి. అందులోనూ భయం గూడా.
దేని
అందుకని చెప్పి రావట్లేదు నేను.
దేనికి భయం?
లేదని చెప్ప నిమిషము చాలు, లేదన్న మాట తట్టు.
గుర్తొచ్చినప్పుడల్లా నేను మెసేజ్ చేయాలనిపిస్తుంది.
అంటే నేనంటే నీకు ఇష్టమేనా? నేను పెట్టే ప్రతి ఒక్క మెసేజ్కి నువ్వు రిప్లై ఇస్తున్నావు, అంతవరకు ఓకే. మరి బయటికి రమ్మంటే రావచ్చు కదా, మరి భయం భయం అంటావు దేనికి?
కానీ మీరేంటండి అలా పెడుతున్నారు మెసేజులు?
ఒక అబ్బాయి ఒక అమ్మాయికి మెసేజ్లు పెడుతుంటే ఆ మాత్రం అర్థం చేసుకోలేకపోతా.
హే అందమైన భామలు అరే
అర్థమైంది గానీ, నాకు కొంచెం భయము, సిగ్గు రవి గారు.
సిగ్గు దేనికి? అసలు నువ్వు ఎలా ఉన్నావు తెలుసా? సినిమా హీరోయిన్ లెక్క ఉన్నావు.
అబిలమ్మవో జాజి కొమ్మవో.
ఆ!
అందుకే నాకు మాత్రం నిన్ను ఎప్పుడెప్పుడు కలవాలని చెప్పి ఎంతో తప్పించిపోతుంది నా మనసు.
ఊరుకోండి.
భయం భయం అంటున్నావు, అసలు నువ్వు ఎలా ఉన్నావు తెలుసా? అలా హీరోయిన్ లెక్క ఉన్నావు. అసలు నీ కళ్ళు చూసే నీ లవ్లో పడిపోయా నేను.
కొంటె చూపుతో నీ కొంటె చూపుతో.
జోకులాపు.
ఏం తెలుసా అంత సిల్లీగా జోకులు ఆపు అని మాట్లాడతావు? నేను ఎంతో సిన్సియర్గా నిన్ను ఇన్స్టాలో నీతో చాట్ చేస్తూ ప్రేమిస్తుంటే కనీసం కొద్దిగా పైన కొద్దిగైనా నా మీద నీకు ఫీలింగ్స్ అవ్వట్లేదా? అలా అంటే నా మనసు ఎంత గాయపడుద్ది.
ఏమంత నేరం చేశానో నేను.
నేను ఒక్క మాట అడుగుతాను నిన్ను, అసలు నా గురించి నీ ఒపీనియన్ ఏంటి? కొద్ది జస్ట్ చెప్పు.
ఒపీనియన్ అంటే ఏమీ లేదు. మనం జస్ట్ ఇన్‌స్టా ఫ్రెండ్స్ మాత్రమే.
అంతేనా?
ఆ!
నవ్వుతావు, నీ నీలో నువ్వు నవ్వుకుంటావు, ఏం చెప్పవు. మొన్న బర్త్డేకి కేక్ కట్ చేసావు, ఇన్స్టాలో పెట్టావు, కనీసం కొద్దిగా పని కొద్దిగా నేను గుర్తు రాలేదా? జస్ట్ ఫోన్ కాల్ చేయొచ్చు కదా, నేను వచ్చేవాడిని.
ఆదర్శ, నీ బర్త్డేకి మంచి సెలబ్రేట్ చేద్దాం చాలా ప్రిపేర్ అయ్యాను, కనీసం చెప్పను కూడా చెప్పలేదు.
అంటే నేను పర్సనల్గా ఎవరికి చెప్పలేదు. నా ఇన్స్టాలో నేను స్టేటస్ పెడితే దాన్ని చూసి అందరూ విష్ చేయటం, మెసేజ్ చేయటం జరిగింది. మరి నా మీద అంత ఇష్టం ఇష్టం అని మీరు ఎమ్మటి పడుతున్నారు కాబట్టి మరి మీరు కూడా చూసారు కదా, అప్పుడు ఇచ్చేయచ్చు కదా.
విష్ చేసేవాడిని హర్షిత, కానీ చిన్న ప్రాబ్లం వల్ల చేయలేకపోయింది. ఇట్రా, నీకు ఒక్క విషయం చెబుతాను, ఇట్రా.
అయ్యో ఆగు, ఎక్కడికి ఆగు,
కాదు, ఇట్రా ఇట్రా చెబుతా,
మాట్లాడండి.
ఇట్రా ఇక్కడ కూర్చో చెప్తా. అసలు నా గురించి నీ ఒపీనియన్ ఏంటి ఒక్క విషయం చెప్పు.
ఒట్టేసి నే చెప్పలేనులే, నువ్వు ప్రాణం కన్నా నాకు ఎక్కువే.
అసలు ఇవన్నీ కాదు కానీ నేనంటే ఇష్టం ఉందా లేదా ఒక్క మాట చెప్పు.
ఇష్టమే కానీ నాకు
ఇష్టమే కానీ ఏంటి, కొద్దిగా దగ్గరికి రావచ్చు కదా.
అంటే నాకు ఇవన్నీ ఇష్టం ఉండదు, ఇలాంటివన్నీ నాకు ఇష్టం ఉండదు, వదిలే.
ఏంటి మరి అలా ఇదించుకుంటావు, అదేమిటి మెలికలు తిరుగుతావు?
కోలో కోలమ్మ గళ్ళ కోకి కాకెత్తు కెళ్ళ కోరిల్ది ఇచ్చుకోవా.
నాకు ఇలాంటివన్నీ ఇష్టం ఉండవు. మాట్లాడదామంటే వచ్చాను.
చెయ్యి కూడా చాలా సాఫ్ట్గా ఉంది, చూడటానికి చాలా అందంగా ఉన్నావు. అదేమంటే ఇల్లుచ్చుకుంటావు, మెలికలు తిరుగుతావు.
వదులు, నాకు ఇలాంటివన్నీ ఇష్టం ఉండదు, నీకు తెలుసు కదా.
ఆగు ఆగు, ఒక చిన్న చిన్న మాట. నే
మాట్లాడదామంటే వచ్చాను, ఇలా బలవంతంగా నా చేయి పట్టుకొని నీ చేయి బాగుంది అలా అంటే నేను నలుగురు చూస్తే ఏమనుకుంటారు?
నేను వాస్తవంగా నేను నేను వాస్తవంగా ఇన్స్టాలో అసలు నేను లవ్ చేసింది దేనికో తెలుసా? నీ ఐస్ చూసి చాలా లవ్ చేశాను.
అబ్బా,
కానీ మీరేం రాలేదు, ఎప్పటికో ఇప్పుడు వచ్చావు, కానీ సరిగా మాట్లాడవు, నెట్టేస్తావు.
బిస్కెట్లు వేస్తున్నారా నాకు మీరు?
బిస్కెట్లు కాదు ఏం కాదు, కొంచెం జస్ట్ ఆలోచించు.
ఆలోచన అంటూ ఏమీ లేదు మరి నాకు.
అసలు నీ కోసం నా కెరీర్ మొత్తం నేను వదిలేసి నీ కోసమే నేను బ్రతుకుతున్నట్లుగా ఉంది, నువ్వేమో అలా చేస్తున్నావు.
అబ్బో చాలానే బాగానే చెప్తున్నారుగా నా కాడ.
చెప్పు ఒక మాట.
ఏం చెప్పాలి?
రంభా ఊర్వశికైనా ఇంతందం
ఇష్టమే కానీ నాకు కొంచెం భయం, ఇలాంటి వాటిల్లో నాకు ఎప్పుడు అనుభవం లేదు.
ఇష్టమే కదా,
కానీ టైం కావాలి నాకు.
ఏం టైం కావాలి? ఇలాంటి వాటికి కూడా టైం కావాలా ఏంటి? దగ్గరికి వచ్చి నా పక్కన కూర్చుంటే అది అంత భయం మొత్తం పోద్ది.
ఆహా, ఇలాంటివన్నీ నాకు ఇష్టం ఉండదు రవి.
అలవాటు చేసుకోవాలి.
చూసే వాళ్ళు ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు? ఏమనుకో, ఎవరు చూస్తారు? ఇప్పుడు ఇలా కూర్చున్నాం మనం, ఎవరైనా చూస్తున్నారా? ఎవరు చూడరు కదా. కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి ఏ విషయానైనా సరే. భయం నాకు వాళ్ళు చూస్తారు వీళ్ళు చూస్తారు అలా అనుకుంటే ఇంకా ఈ లోకంలో ఏం చేస్తారు?
అయినా మాట్లాడాలని పిలిచావు, అయినా మనమిద్దరం ఫ్రెండ్స్, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమో ఏదేదో మాట్లాడుతున్నావు. నాకేం చే ఏం మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు.
నా గుండెలో నీ ఉండిపో.
అంటే నేను ఎంతకాలం అని అలా నీతో ఇన్స్టాలో చాటింగ్ చేస్తూ ఆగాలి? నీకోసం నా కెరీర్ని కూడా వదిలేసుకున్నా తెలుసా. జస్ట్ కనీసం నువ్వు కొద్దిగా సపోర్ట్ చేసావనుకో ఇద్దరం కలిసి ఉండొచ్చు, చక్కగా ఎంజాయ్మెంట్ చేయొచ్చు.
ప్రియతమా తెలుసునా నా మనసు నీదేనని.
అదేమంటే మరీ అంటావు, నవ్వుకుంటావు నీలో నువ్వే, అలా చేస్తావు, చాటింగ్ చేస్తావు, పిచ్చోడిని చేస్తావు. అది నీకు అసలు ఒక మాట చెప్తాను, అలా నీకు ఎలా చేయబుద్ధి అవుతుంది చెప్పు నన్ను?
నేను నేను ఒక ఫ్రెండ్ లాగే చూశాను మిమ్మల్ని.
నువ్వు అలా చూసావు
కానీ మీరేమో అవన్నీ పెంచుకుంటాం వల్ల ఆ తప్పు నాది కాదు కదా, చెప్పండి.
అంటే ఆ మాత్రం అర్థం చే- ఒక అమ్మాయికి ఒక అబ్బాయి ఆ విధంగా ఎందుకు చాట్ చేస్తాడో తెలుసుకోలేకపోయావు నువ్వు. ఒకసారి ఆలోచించు. నువ్వు నవ్వుకోవటం కాదు, చెప్పాలి కదా ఏదో ఒకటి.
అంటే నవ్వు అంటూ అంటే క్యాజువల్గా నవ్వుతున్నాను అండి, మీరు పద్దాకలు అలాగా
అదేమంటే ఆడవాళ్ళు నవ్వుకుంటారు, నవ్వుతే తప్పు అని అంటారు. ఏదో ఒకటి చెప్పాలి కదా. చెప్తే నేను కొద్దిగా మిమ్మల్ని ఇంకా గాఢంగా ప్రేమించేవాడిని కాదేమో.
అలా అని కాదు, నాకు ఇలాంటివన్నీ ఇష్టం ఉండవు, మా ఇంట్లో ఒప్పుకోరండి.
అంటే ఈ ప్రపంచంలో చేసుకునే వాళ్ళు ఇళ్ళల్లో ఒప్పుకుంటే చేసుకుంటున్నారా ఏంటి?
మనసు అది ఏమిటో తెలియనిది ప్రేమ.
నీకైతే నా ఉద్దేశం ప్రకారం బయటికి తీసుకెళ్ళి బయట ప్రపంచాన్ని మొత్తం చూపించాలని ఎంతో కోరికగా ఉంది, ఎంతో ఎంజాయ్ చేయాలని ఉంది, నేను పక్కన వేసుకుని తిరగాలని. కానీ ఒక్కసారి కాదు ఒక్కసారి కూడా రాలేదు. ఈ రోజు వచ్చే ఎన్ని సంవత్సరాల తర్వాత. కానీ నాకు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. నీకు ఎలా ఉందో కానీ ఒకసారి చెప్పు, నీకు ఎలా ఉంది చెప్పు ఒకసారి. నీకు ఎలా ఉంది నన్ను కలిసిన తర్వాత, ఇక్కడికి వచ్చిన తర్వాత, నాతో మాట్లాడిన తర్వాత నీ మనసు ఎలా ఉంది ఫీలింగ్ చెప్పు.
చాలా బాగుంది.
అలాగే కొనసాగించవచ్చు కదా.
కాకపోతే అంటే అన్నీ మన చేతిలో ఉండదు కదా.
కానీ పెదాలు చాలా బాగున్నాయి, చక్కగా నవ్వుతున్నావు, చిలిపి అంటావు.
చిలిపిలే పాడు.
నీ పెదాలపైన నా.
నీ బండి మీద ఎక్కించుకుని అలా అలా తిప్పుతుంటే ఎంత హాయిగా ఉంటుందో నా ప్రాణానికి. అసలు ఒకసారి ఆలోచించు నువ్వు.
Come on, baby, let's go on the bullet. On the bed.
సరే మరి నువ్వు ఇంతగా చెబుతున్నావు కాబట్టి నాకు కూడా నువ్వంటే ఇష్టమే. కానీ నేనే చెప్పాలనుకున్నా, కాకపోతే నా మీద నీకు ఇంత ప్రేమ ఉండిద్దా లేదా నీతో చెప్పిద్దామని చెప్పేసి ఇన్ని రోజులు నేను ఇలా ఉన్నాను. కానీ నువ్వే చెప్పావు. అయినా కొంచెం స్టైల్గా ఉంటావు కదా, అందుకని కొంచెం నాకు మీరంటే ఇష్టం, ఇష్టపడ్డాను.
అసలు మన పేరులోనే ఉంది స్టైలు.
అసలు నేను నీ స్టైల్ చూసే పడిపోయాను ఇంక నేను.
అసలు మన పేరులోనే ఉంది స్టైలు. నా పేరే StyleRavi. సరే అయితే లైన్లో పడ్డావు అనమాట.
ఆ, ఆ,
పడ్డట్టేగా. నేనంటే ఇష్టమే నీకు బాగా.
ఇష్టమే.
ఆహా. కానీ చాలా బాగున్నావు.
Thank you.
కానీ నేను రమ్మనంగానే వచ్చావు, చాలా బాగుంది.
అవును.
కానీ అయితే ఇప్పుడు దాకా మన ఇద్దరం మాట్లాడుకున్నాం కదా, జస్ట్ ప్రాంక్ చేశాను అనమాట.
ఆ.
ప్రాంక్.
నిజంగా?
నిజం.
కెమెరా ఎక్కడ పెట్టావు?
పెట్టాను, ఇక్కడే పెట్టాను,
ఎక్కడ పెట్టారు?
చూపిస్తా చూడు.
కానీ
ఇదిగో కెమెరా ఎక్కడ ఉంది చూడు, కనిపించిందా?
ఓ కానీ ఇప్పుడు దాకా నేను చాలా రియల్ అనుకున్నా, కానీ ఇంకెప్పుడు ఇలా చేయబాకండి మీరు. అంటే ఇట్లా వన్ సైడ్ లవ్ కూడా ఉంటుంది, కాకపోతే మీరు ఇలా చేస్తారని నేనైతే అనుకోలేదు.
ఒక చిన్న మాట. ఓకే,
సరే, ఇంకెప్పుడు ఇలా చేయబాకండి, ఓకేనా?
చేయలే చేయలే కానీ చేయలే కానీ ఒక చిన్న విషయం, ఈ వీడియోని నా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయమంటావా?
ఓకే ఓకే చెప్పండి. చేయండి చేయండి.
చేయమంటారా? ఓకే, చూసి ఎంజాయ్ చేయి.
Okay, thank you.
Thank you.